Hi children, good morning.
Good morning, madam.
Anganwadi పిల్లలు,
భలే మంచి పిల్లలు.
అంగన్వాడీ పిల్లలు,
భలే మంచి పిల్లలు.
మనము ఈరోజు కూర్చోనన్న, మనం ఈరోజు గుడ్ మార్నింగ్ చెప్పడం గురించి నేర్చుకుందామా?
Yes, madam.
Good morning ఎవరు చెప్పాలి? ప్రతిరోజు మనం నిద్ర లేచిన వెంటనే అమ్మా నాన్నకి చెప్పాలి.
అమ్మ నాన్న చెప్పాలి.
మళ్ళీ మనం దారిలో స్కూల్కి వస్తూ ఉంటాం కదా, మనకి మన విలేజ్లో ఎవరెవరు ఉంటారు? Sarpanch, ward members, teachers, Z P T C, M P T C వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళకి కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలా, నమస్తే చెప్పాలి. అర్థమైందా?
Yes, madam.
అర్థమైందా? మళ్ళీ స్కూల్కి వచ్చిన వెంటనే హెడ్ మాస్టర్ ఉంటారు, టీచర్ ఉంటారు, హెల్పర్ ఉంటారు, వాళ్ళకంతా కూడా గుడ్ మార్నింగ్ చెప్పాలి. అర్థమైందా?